అమావాస్య అన్నదాన కార్యక్రమం జగదేవ్పూర్ మండల ఆర్యవైశ్య అన్నప్రసాద సేవా సమితి సభ్యులు మాట్లాడుతూ అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదని అన్నారు. గురువారం జగదేవ్పూర్ మండల కేంద్రంలోని కూరగాయల మార్కెట్లో ఆర్యవైశ్య అన్నప్రసాద సేవా సమితి సహకారంతో అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో దాదాపు మూడు వందల మందికి పైగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి సముద్రాల హరినాథ్, జగదేవ్పూర్ పట్టణ అధ్యక్షులు చిగుళ్లపల్లి వెంకటేశం, ప్రధాన కార్యదర్శి పెద్ద శ్రీనివాస్, వర్కింగ్ ప్రెసిడెంట్ వల్లాల వెంకటేశం, అమరరాము, కూర శ్రీనివాస్, వీరయ్య, పోతుగంటి శ్రీనివాస్, పెద్ది శంకర్, బాలనర్సయ్య, లక్ష్మీ నర్సయ్య, విఠలేశం, వెంకటేష్, నాగరాజు, బాలరాజు, బుద్ధారాములు, అమర రామ్నివాస్, వీరభద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
జగదేవ్పూర్ అన్న అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో జగదేవ్పూర్ ఆర్యవైశ్య పట్టణ మండల వైశ్య సంఘం ఆధ్వర్యంలో అన్నదానం ప్రతి అమావాస్య, ఇది ముప్పై నలభై అన్న పద్దెనిమిది నలభై నెల ప్రతి నెల ఇదే తీరు రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు అన్నదానము చేయగలుగుతుంది. దీనికి సహకరించిన దాతలు, రైతు సోదరులకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ప్రతి నెల ఇది నలభై నెల ఈ అమావాస్య అన్నదాన కార్యక్రమం జరగబట్టి ఆర్యవైశ్య సోదర సహకారంతో, అందరి సహకారంతో అన్నదాన సేవ జరుగుతుంది.
తీసుకోవాలా?
జై వాసవి.
ఆర్యవైశ్య సంఘం మహాసభ ఆధ్వర్యంలో, పట్టణ మరియు సంఘ ఆధ్వర్యంలో ఇది నలభైవ అన్నదాన మహాసభ అమావాస్య అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో నలభైవ నలభైవ నెల ప్రతి నెల రెండు వందల యాభై నుంచి మూడు వందల ఇరవై మంది వరకు భోజనాలు చేస్తున్నారు. ఇది మొత్తం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జరుగుతుంది. ప్రతి ఒక్క ఇది సహకరించిన ఆర్యవైశ్య సంఘ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సహకరించిన భక్తులకు కూడా ద- పేరు పేరున ధన్యవాదాలు. జై వాసవి, జై జై వాసవి.
జగదేవ్పూర్ పట్టణ మండల ఆర్యవైశ్య ఆధ్వర్యంలో ప్రతి అమావాస్యకు అన్నదాన ప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. ఈ మంచి ఆలోచన వచ్చిన సోదరు శుభాకాంక్షలు. ప్రతి అమావాస్యకు అందరం కలిసి సుమారు మూడు వందల మందికి అన్నప్రసాదం వితరణ చేయడం జరుగుతుంది. ఇది నలభయో నెల. ప్రతి నెల ఈ విధంగానే జరగాలని ఆశిస్తున్నాను. ప్రతి నెల ఈ విధంగానే కంపల్సరీ జరుగుతుంది ప్రతి అమావాస్యకు. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి.